నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
శ్రీ మల్లమాంబ గారు జయంతిని ఈరోజు మన రెంటచింతల మండలంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్య కారకులైనటువంటి శ్రీ నారాయణపురం సీనన్నకి, తర్వాత మిగతా మనోళ్ళు అందరూ కూడా ఇంత భారీ ఎత్తున, నేను ఇంతవరకు మనోళ్ళు ఇట్లా ఇంత కలిసికట్టుకు వస్తారని చెప్పేసి అయితే నేనైతే అనుకోలేదు. ఇట్లా అందరూ వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే ప్రతి కార్యక్రమం కూడా ఏదైతే మనకి మన సంఘీయులకు సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా కానీ ఇదే రకంగా వచ్చి ప్రతి కార్యక్రమం కూడా ఇట్లా విజయవంతం చేయాల్సిందిగా మన కులస్తులైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మా కుమ్మరి శాలివాహన ఆడపడుచున్నటువంటి కవయిత్రి శ్రీ మల్లమాంబ గారి ఐదు వందల ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఈ జయంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మా రెంటచింతల్లో కూడా మొట్టమొదటిసారిగా ఈరోజు మా కమ్యూనిటీ అందరం కలిసి ఐక్యతగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే మల్లమాంబ గారు కడప జిల్లా బద్వేలు సమీపంలోని గోపురం గ్రామంలో పద్నాలుగు వందల నలభైలో జన్మించారు. ఆమె తండ్రి గారైనటువంటి కేశన్న గారు శ్రీ నీలకంఠ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో పూజారిగా నిర్వహించేవాళ్ళు. చిన్నప్పటి నుంచి ఎంతో దేశభక్తి, దేవుని పట్ల నమ్మకం, భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి మల్లమాంబ గారు తన తండ్రి వెంట నడుస్తూ అక్కడ ఉన్నటువంటి గుళ్ళో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో దైవభక్తి కలిగినటువంటి మహిళ ఈ మల్లమాంబ గారు. స్త్రీలపై జరుగుతున్నటువంటి అగాత్యాలను ఈరోజు మా కుమ్మరి శాలివాహన ఆడపడుచున్నటువంటి కవయిత్రి శ్రీ మల్లమాంబ గారి ఐదు వందల ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఈ జయంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మా రెంటచింతల్లో కూడా మొట్టమొదటిసారిగా ఈరోజు మా కమ్యూనిటీ అందరం కలిసి ఐక్యతగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే మల్లమాంబ గారు కడప జిల్లా బద్వేలు సమీపంలోని గోపురం గ్రామంలో పద్నాలుగు వందల నలభైలో జన్మించారు. ఆమె తండ్రి గారైనటువంటి కేశన్న గారు శ్రీ నీలకంఠ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో పూజారిగా నిర్వహించేవాళ్ళు. చిన్నప్పటి నుంచి ఎంతో దేశభక్తి, దేవుని పట్ల నమ్మకం, భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి మల్లమాంబ గారు తన తండ్రి వెంట నడుస్తూ అక్కడ ఉన్నటువంటి గుళ్ళో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో దైవభక్తి కలిగినటువంటి మహిళ ఈ మల్లమాంబ గారు. స్త్రీలపై జరుగుతున్నటువంటి అగాత్య.